ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం 2026వ సంవత్సరం జనవరి 1 నుంచి కూడా డిసెంబర్ 31 తేదీ వరకు ఈ సంవత్సర కాలమంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని కనుక మనం గమనించినట్లయితే, ముఖ్యంగా వీటిల్లో అవుటర్ ప్లానెట్స్ అయినటువంటి 4 గ్రహాలు, వాటిల్లో గురుడు, శని, రాహువు, కేతువు. అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము, అంటే పరాభవనామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు. దాంట్లో వర్షలగ్న కుండలి, అలాగే మనకి జగర్లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం పోర్ట్ఫోలియోస్ అని ఉంటాయన్నమాట. ఆ పోర్ట్ఫోలియోస్ని బట్టి ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి, ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి 2026వ సంవత్సరము పరాభవనామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సర పంచాంగ విశేషాలు వేరుంటాయి. ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు, కంప్యూటరింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు, మనం పెట్టే సంతకాలు కావచ్చు, ప్రతిదీ కూడా న్యూమరికల్గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి. కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము, సౌరమానము అని ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క డేట్స్ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా 1 డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు కాబట్టి, అంటే ఒక్కొక్క రాశిలో 30 రోజులు కూడా 1 డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు. కాబట్టి మనకి 1-1-2026 సంవత్సరము మొత్తం మీద కూడా 3 సంఖ్య ఆపరేట్ అవుతుంది. కాబట్టి 3 సంఖ్యకి అధిపతి గురుడు. అట్లాగే 2026లో మొత్తం కూడా సంఖ్య 1ని ఆపరేట్ చేస్తుంది, దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికీ ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు సమన్వయపరుచుకొని లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే లోక అభీష్టము, లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఓకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి, ఎన్నో ప్రమాదాలు వస్తాయి, మృత్యుఘంటికలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అగ్నిపర్వతాలు పేరుతాయి. అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే పరిస్థితి ఉంది, మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పెనలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. వాయుపరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు, లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు, చిన్న చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు, లేకపోతే బొగ్గు గనులకి సంబంధించిన విషయాల్లో, ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి ప్రపంచానికి సంబంధించినవి. అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు, ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి. ఆ రాశుల వారికి ఈ యొక్క 2026 సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు, శని, కేతువు, అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు, ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు. గురుడు దాదాపుగా మార్చి 17, 20 తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ జూన్న ఫస్ట్ వారంలో ఆయన కర్కాటక రాశి ఉచ్చస్థితికి వస్తారు. ఆగస్టులో మళ్ళీ నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రంలోకి మారుతారు. అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఆయన ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు. ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాశుల వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి. గురుడు ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి. అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి 20వ తేదీ నుంచి సొంత నక్షత్రంలో అడుగు పెడుతున్నారు. మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది. కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనీశ్వరుడికి. కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటటువంటి వాడు సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబరు అక్టోబర్ వరకు ఉంటారు. మరి ఆ తర్వాత ధనిష్టలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు. మరి ప్రజెంటు జనవరిలో జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే 1 మే 15 వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు, మకరము, కుంభము, మీనము ఈ యొక్క రాశుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తున్నాయి. అంటే దాదాపుగా పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. అట్లాగే మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా 4 గ్రహాలు, మళ్ళీ కుంభరాశిలో రాహువు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి 5 గ్రహాలు, పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. దాదాపుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేలో దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు. శని కుజుడిని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే, శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాసుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి, అగ్ని సంబంధితమైనటువంటి, వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము, మన యొక్క భూవాతావరణాన్ని కాపాడుకోవడం కోసము, అట్లాగే పొలాలు, జంతువులు, మనుషుల యొక్క ఆరోగ్యము కాపాడుకోవడం కోసము ఎవరికి వారే యజ్ఞ యాగాదులు కానివ్వండి, లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము. అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, మరి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, శ్రేయస్సు, అట్లాగే వివాహము, సత్సంతానము, అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నములో మరి మేషరాశి నుంచి మన యొక్క ఈ కార్యక్రమాన్ని 2026 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమో నమః. మిధున రాశి. మిధున రాశి వారికి 2026 సంవత్సరంలో గ్రహస్థితి రీత్యా చూసినట్లయితే కనుక సప్తమ దశమాధిపతి అయినటువంటి, అంటే వ్యాపార భాగస్వామ్య పరంగా కావచ్చు, భార్యాభర్తల అనురాగపరంగా కావచ్చు, లేదా విదేశాలలో ఏదైనా వీరికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు అమ్మి ధనాన్ని బ్యాంకు ఫైనాన్స్ రంగాల ద్వారా అయినా సరే ఏర్పాటు చేసుకొని కష్టపడైనా సరే వ్యాపారంలో పెట్టినటువంటి వాళ్ళు కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కొన్ని టఫ్ సిచ్యువేషన్స్ అనుభవించేటటువంటి పరిస్థితి మిధున రాశి వారికి దాదాపుగా జూన్ వరకు కూడా కలుగుతోంది. ఎందుకంటే ఇక్కడ గురుడు అనేటువంటి వాడు వీరి రాశికి కాస్త ఆరోగ్య నలతల్ని ప్రసాదిస్తూ ఉంటాడు. కాస్త గొంతుకు సంబంధించినటువంటి రిలేటెడ్ కావచ్చు, లేకపోతే సయాటికాకు సంబంధించినటువంటి అనారోగ్య పాలు కావచ్చు, లేకపోతే పాదాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లేకపోతే మోకాళ్ళకి తొడలకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. షుగర్ లెవెల్స్ అధికంగా చేసి వీరిని అవసరం లేకుండా బెడ్ సిచ్యువేషన్స్కి తీసుకెళ్ళి ఆ అనారోగ్య పరిస్థితుల్ని ఏర్పాటు చేసే పరిస్థితి గురుడు తీసుకుంటున్నాడు. జూన్ తర్వాత మాత్రము వీరికి వ్యాపారంలో అఖండమైనటువంటి ధనలాభాదులు, అట్లాగే అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, వీరు చేసేటటువంటి ఏదైనా దూర ప్రాంత బిజినెస్లు అంటే ఇంటర్నేషనల్ బిజినెస్లు ఉంటాయి, ఆ బిజినెస్ల పరంగా కావచ్చు, లేకపోతే లాయర్ చదువుకునేటటువంటి వాళ్ళకి చక్కటి ఉద్యోగం లభించటము, దాని ద్వారా ధనము లభించటము, లేకపోతే ఇంకా టీచర్స్కి సంబంధించిన ఉద్యోగాలు ఏదైనా వీళ్ళకి లభించటము, ఇవన్నీ కూడా 2026 జూన్ తర్వాత ఫస్ట్ వీక్ తర్వాత లభించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇప్పుడు సంతానరీత్యా కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడకపోతే జూన్ వరకు కూడా ఆ సంభాషణ లోపం కావచ్చు, వాగ్దోషం కావచ్చు, మీకు లేనిపోని తంట తెచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే వివాహానికి సంబంధించి కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అవి జరగవు. జూన్ తర్వాత వివాహ ప్రయత్నాల్లో తప్పనిసరిగా మీకు అనుకూలతలు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ మిథున రాశి వారికి దశమంలో ఉన్నటువంటి శని భగవానుడు ఉద్యోగంలో ఎన్నో మార్పులని, లేకపోతే ఉద్యోగరీత్యా మీరు అనుకున్నటువంటి స్థాయిని పడేసేసి కింద స్థాయికి తీసుకెళ్ళేటటువంటి పరిస్థితి. ఏదైనా సరే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఏదో విధమైనటువంటి అలజడి తప్పనిసరిగా ఉంటుంది. అది మోసపూరితం కావచ్చు, లేకపోతే మిమ్మల్ని మీకన్నా కింద పనిచేసే వాళ్ళ ద్వారా మీరు ఏదైనా మోసపోవడం కావచ్చు, మీరు వారికి ధనాన్నిచ్చి మళ్ళీ తిరిగి వాళ్ళు ఇవ్వకుండా మీ మీద కేసులు పెట్టే ప్రయత్నాలు చేయొచ్చు. ముఖ్యంగా విద్యార్థులు, మిథున రాశి విద్యార్థులకి శనిగ్రహ దృష్టి వలన మీకు అవసరం లేనటువంటి వ్యవహారాల మీద, అంటే మీరేదో లోక వ్యవహారాలు కోసం బయటికి వెళ్తారు కానీ ఉన్నటువంటి విద్య పోతుందని మాత్రం కాబట్టి తెలుసుకోలేరు. మీరు కాస్త కర్మని జయించేటటువంటి పరిస్థితి మీరు తీసుకోవాలి తప్పకుండా మిథున రాశి వారు విద్యార్థులు. ఎందుకంటే శని యొక్క ప్రభావము వీరికి చతుర్థం మీద, సప్తమం మీద, 12 మీద పడుతుంది కాబట్టి ఏదైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటే అవి సక్సెస్ అవ్వటం అనేది కొంచెం టఫ్గా ఉండే పరిస్థితి ఉంటుంది. ధనాన్ని నష్టపోయే పరిస్థితి కూడా కలుగుతోంది. కాబట్టి వీరు మాత్రము కేతుగ్రహ ప్రభావం వలన కొంతమంది రాజకీయ నాయకులు ఏదో చతురత ఆడి కొంత వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ ద్వారా కావచ్చు, దైవబలం ద్వారా కావచ్చు, వారికి ఉన్నటువంటి కొంత బ్యాక్గ్రౌండ్ వలన కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి మిథున రాశి వారికి అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా మంచి ధనార్జన, కీర్తి కూడా దేశవ్యాప్తమైనటువంటి ఇంటర్నేషనల్ కీర్తి కూడా మిథున రాశి వారికి కలిగే అవకాశము జూన్ తర్వాత కూడా కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాహుగ్రహ ప్రభావము మిథున రాశి వారికి ఎప్పుడూ ప్రయాణాలు చేస్తూ ప్రయాణాలలో ఏదో రకమైన ఇబ్బంది, అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, అట్లాగే ఏదైనా సరే పిల్లల్ని చూడాలని, దూర ప్రాంతాల్లో ఉన్న పిల్లల్ని చూడాలని కానీ, లేకపోతే తల్లిదండ్రులను చూడాలని కానీ, లేకపోతే ఇండియాకు వచ్చే సందర్భంలో కానీ విపరీతమైనటువంటి ధనాన్ని ఖర్చు పెట్టే పరిస్థితి కనపడుతోంది. కుటుంబంలో కూడా కొన్ని అలజడులు వీరిని ఒక తారాస్థాయికి తీసుకువెళ్తాయి. కాబట్టి రాహుగ్రహ ప్రభావం వలన తండ్రి గారి యొక్క అనారోగ్య స్థితి వలన కూడా ధనము నష్టపోవటము, ఆకస్మికంగా ఉద్యోగంలో కొన్ని మార్పులు కూడా వీరిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇంకా శుక్రగ్రహము, బుధగ్రహము, రవిగ్రహము, కుజగ్రహము వీరి యొక్క మార్పులు చేర్పుల వలన ఇప్పుడు ప్రజెంటు ఈ జూన్ వరకు కూడా మిథున రాశి వారికి కొంచెం టఫ్ సిచ్యువేషన్స్ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి మార్చిలో మాత్రము మరి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా కలిసి చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ప్రభావము వీరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. మేలో మాత్రము కాస్త కుజశనుల యొక్క ప్రభావము వీరికి ఉద్యోగరీత్యా కాస్త అలజడులు లేపే పరిస్థితి, ఒక్కోసారి వీరి యొక్క అగ్రెసివ్నెస్కి అన్నదమ్ములు లేకపోతే ఉద్యోగంలో కూడా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీరు ముఖ్యంగా జూన్ వరకు కూడా దత్తాత్రేయుడిని ఆరాధించండి. దానివల్ల మీ నాలెడ్జ్ పెరుగుతుంది, మీరు మాట్లాడే పద్ధతి చాలా సౌమ్యంగా ఉండే అవకాశం ఉంటుంది, వ్యాపారంలో నష్టపోకుండా ఉంటారు, ఉద్యోగంలో మార్పులు జరగకుండా ఉండటానికి దత్తాత్రేయుడిని మీ మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకొని గురుగ్రహాన్ని ఎక్కువగా ఆరాధించండి, గురుగ్రహ స్తోత్రాన్ని చదవండి. తర్వాత ఆల్టర్నేటివ్గా జూన్ తర్వాత మీకు చక్కటి వివాహ వ్యవస్థలో మంచి అనుకూలత కలుగుతుంది, వ్యాపార రీత్యా బాగుంటుంది, కుటుంబంలో మీకంటూ విలువలు ఉంటాయి, తల్లిగారి సహకారంతో మంచి ఇల్లు కట్టుకునే అవకాశము లభిస్తుంది. ఇట్లా ఎన్నో రకాలుగా ఆకస్మికంగా మీరు కొన్నటువంటి స్థలాలు, ఇల్లు లేదని ఉంటే ఒక్కసారిగా భూమి వచ్చి రేట్లు పెరిగి మీకు చాలా ఆనందకరమైనటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. చేసే ప్రతి ప్రయాణంలో కూడా మీకు లాభము. అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యల పరంగా కూడా మీకు ఏదో రకమైనటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది జూన్ తర్వాత. కాబట్టి ఇవన్నీ కూడా అనుకూలమైన పరిస్థితులు మిథున రాశి వారికి కాస్త జూన్ తర్వాత కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా కొంచెం మీరు ఈ యొక్క గురుగ్రహ ప్రభావాన్ని మాత్రం జూన్ వరకు ఎదుర్కోండి. అట్లాగే శనిగ్రహ ప్రభావము చాలా చాలా విద్యార్థులకు కావచ్చు, పెట్టుబడిదారులకు కావచ్చు, వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో వారికి కావచ్చు, శనిగ్రహ ప్రభావం ఉంది కాబట్టి దశరథ శని స్తోత్రాన్ని మీరు చక్కగా చదువుకోవటం ద్వారా ఏదైనా ఆగిపోయిన పనులుంటే చాలా ముందుకు వెళ్ళే అవకాశము ఈ శనిచరుడు మీకు ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు 2026 సంవత్సరంలో కొన్ని పాటించుకోండి. ఏదైనా జాతకంలో ఇంకా కష్టాలని మేము అనుభవిస్తున్నాము, ఇంకా ఎన్ని పూజలు చేసినా మా వల్ల కావట్లేదు అనుకుంటే అప్పుడు జన్మజాతకాన్ని మీరు టచ్ చేయండి. జాతకంలో ఎందుకంటే జ్యోతిష్యాన్ని నమ్మాలి, పరిహారాలు ఆచరించాలి. ఒట్టి పుణ్యాన్ని మనం ఊరిని మన జాతకం తెలుసుకోవటము, ఆ కార్యక్రమాలు చేసాము ఈ కార్యక్రమాలు చేసామని కాదు, మీ ప్రయత్నం కూడా అఖండంగా ఉంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఆ జాతకంలో ఏ ఏ సిచ్యువేషన్స్లో, ఏ ఏ అంతర్దశల్లో ఏ పూజలు చేసుకోవాలి, మీరు ఏ స్తోత్రాలు చదవాలి అనే విషయాలు తెలుసుకుంటూ అలా ఆ యొక్క ప్రయాణం జరపడం ద్వారా మీకు ముందు ఆత్మ నిగ్రహ శక్తి పెరుగుతుంది, పంచేంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది, దేవుడు ఎందు ఆకాంక్ష పెరుగుతుంది, మీరు చేసే ప్రతి పనిలో మీకు లాభమే కలుగుతుంది. మీ వల్ల కాకపోతే అప్పుడు మాలాంటి వాళ్ళ ద్వారా, గురువుల ద్వారా ఏదైనా హోమాలో లేకపోతే దాన ధర్మాదులో ఏం చేయాలి అనేటటువంటి విషయాలు తెలుసుకొని అలా చేయించుకొని గురు ఆశీర్వచనాలు తీసుకునే ప్రయత్నాన్ని చేయండి. అంతా శుభము కలుగ్గాక. ఓం గురు దత్తాత్రేయాయ నమః.